మొదటి సమూయేలు ముప్పైవ అధ్యాయము ఆరవ వచనము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. దావీదు గారు ఏ రీతిగా దేవుని యొద్ద విచారించాడు, వెంటనే దేవుడు అతని ప్రార్థనకు జవాబిచ్చాడు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు సిక్లాగు అనే ప్రాంతము వీరు దావీదును వాళ్ళు వచ్చేసి దావీదు భార్యను, పిల్లలను, ఇజ్రాయిల్ అందరినీ తీసుకొని పోయారు. తీసుకొని పోతున్నప్పుడు దావీదు గారికి మిక్కిలి దుఃఖపడనని ఆరో వచనంలో రాస్తారు. కానీ దుఃఖపడ్డాడు, కానీ ఆ దుఃఖాన్ని దేవునికి అప్పగించి ఏముంది, ఏమి ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు, ఎలాంటి విధి విధానాలు కలిగి ఉన్నాడో మనం చూద్దాం. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. ఒకవేళ నీవు అనేకమైన సమస్యలు, బాధలు, కష్టాలు, పేదరికము, వ్యాధుల్లో ఉన్నావా? సాతాను బంధకాల్లో ఉన్నావా? నీ కుటుంబంలో చాలీ చాలని పరిస్థితులు ఉన్నాయా? అవి ఏమన్నా కావచ్చు. నీవు దావీదు గారి వలె దుఃఖపడుతున్నావా? నిరుత్సాహపడుతున్నావా? మనుషుల వైపు చూడకు. దావీదు గారు దుఃఖపడిన, బాధపడ్డ కూడా వెంటనే తన మనసును మార్చుకొని, ఈ సమస్య నుండి నేను బయటకు రాలేను, దేవుడొక్కడే ఈ సమస్యకు పరిష్కారం చేయగలడని తెలుసుకొని ఈ మాట మాట్లాడుతున్నాడు. దావీదు తన దేవుడని యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు శ్రమలో వైపు, మనుషుల వైపు చూడకు, నీ దేవుడైన యేసయ్యను బట్టి ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో. ఎందుకో తెలుసా? ఆయన నీ పక్షంగా ఉన్నాడు, నీ పక్షంగా యుద్ధం చేస్తాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకొని ఏం చేస్తున్నాడు? ఎనిమిదవ వచనంలో దేవుని దగ్గర కూర్చొని విచారం చేస్తున్నాడు. ఏమని మనం చూద్దాం. నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద విచారణ చేయగా. అంటే దేవుని దగ్గర విచారిస్తున్నాడు. అంటే దేవుని యొక్క సలహాలు, దేవుని యొక్క ఆలోచనలు తీసుకుంటున్నాడు. మరి నువ్వు ఇలా ఉన్నావా? ఉంటే నీకు వెంటనే జవాబు దొరుకుతుంది.
ఈ విధంగా ప్రార్థన చేస్తే వెంటనే నీకు జవాబు దొరుకుతుంది. ఫస్ట్ ఎప్పుడైతే ఏ శ్రమ వచ్చిందో ఆ శ్రమ ఎవరితో మాట్లాడకుండా వెంటనే ఆయన పాదాలు పట్టుకో. ఆయన పాదాలు పట్టుకొని ఆయన దగ్గర కూర్చుంటే వెంటనే జవాబు వస్తుంది. చూడండి, ఇక్కడ దావీదు గారికి వచ్చిన శ్రమ బాధపడ్డా దుఃఖపడ్డా కానీ వెంటనే ఆయన సన్నిధికి వచ్చి కూర్చొని ఏం చేస్తాడంటే, విచారణ కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, చూడండి ఏం చేస్తున్నాడు దేవుడు. యెహోవా తరుము, నిశ్చయంగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారిని అందరినీ దక్కించుకుందువని సెలవిచ్చాను. చూసారా, వెంటనే దేవుడు ప్రార్థన జవాబిచ్చాడు. నేను ఎందుకు వెంటనే ప్రార్థనకు జవాబు రావట్లేదంటే, కొన్నిసార్లు భయపడడం, కొన్నిసార్లు అవిశ్వాసం, అపనమ్మకము, అనుమానము. ఈ అపనమ్మకము, అవిశ్వాసము, అనుమానము, భయము ఏం చేస్తుందంటే దేవుని దగ్గర రాకుండా చేస్తుంది. మనుషుల కాడికి వెళ్ళు, పోలీస్ స్టేషన్కి వెళ్ళు, పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళు, వీరి దగ్గరికి వెళ్ళు, వారి దగ్గరికి వెళ్ళని నీ శరీర మనసు నీకు ప్రేరేపిస్తూ ఉంటుంది. కానీ ఆత్మీయ మనసు ఏంటంటే దేవుని దగ్గర రా, ఒక్కసారి దేవునికి అవకాశం ఇవ్వు, దేవుని సన్నిధిలో కూర్చో. దావీదు గారు చూడు ఎలా కూర్చున్నాడు, తన సమస్యను ఎలా పరిష్కరించుకున్నాడు, తన భార్య పిల్లలు చెరసాలలో వెళ్తున్నప్పుడు, శత్రువు తీసుకెళ్ళినప్పుడు వారిని ఎలా విడిపించాడు, వారిని దక్కించుకున్నాడో ఒక్కసారి చూడని నీ ఆత్మ మనసు నీకు ప్రేరేపణ కలిగిస్తుంది. కానీ నువ్వు వినే స్థితిలో ఉండవు అప్పుడు. ఎందుకంటే ఆత్మ మనసు పనిచేస్తేనే కదా అప్పుడు ఉండేది. కాబట్టి రెండు మనసులు మనలో ఉన్నాయి. శరీర మనసు ఉంది, ఆత్మ మనసు ఉంది. శరీర మనసు మనుషుల మీద ఆధారపడమంటుంది, ఆత్మ మనసు దేవుడి మీద ఆధారపడు. దేవుడు నిన్ను సమస్యల నుంచి బయట తీసుకొస్తాడు. ఎంత అద్భుతమో చూడండి. యెహోవా తరుము నిశ్చయముగా అంటే ఇప్పుడే నీ వారిని కలుసుకొని తప్పక వారందరినీ దక్కించుకుందువు. చూసారా, నీ వారిని కలుసుకుంటావు. దేవుని కృప ఎంత గొప్పదో చూడు. దేవుని మాటలో శక్తి ఉందండి. దేవుని మాట జీవంతో కూడింది, ఆశీర్వాదంతో కూడింది. శత్రువు భయము వణుకు పుడతాడు యేసుక్రీస్తు పేరు చెప్పినప్పుడు. ఎందుకో తెలుసా? ఆయన గెత్సెమనే తోటలో వాని తలను చితుగొట్టాడు, వాడు ఓడిపోయాడు. మన మన విరోధి ఓడిపోయాడు. అయినా కూడా వాడు ప్రయత్నం చేస్తాడు, అనుమానం కలిగిస్తాడు, అపనమ్మకం కలిగిస్తాడు, భయాన్ని కలిగిస్తాడు, ప్రార్థన అంటే నమ్మకం లేకుండా చేస్తాడు. కానీ నీవు దావీదు గారిలాగా మార్చుకుంటే ఎంత అద్భుతం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించేయండి. క్రైస్తవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఎందుకు దుఃఖపడుతున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు చింతపడుతున్నావు? వీటన్నిటినీ నువ్వు ఎప్పుడైతే బయటకు వస్తావో దేవుడు నిన్ను ధైర్యపరుస్తాడు. మొదటిది. రెండవది, నీ వారిని కలుసుకుంటావు. ఏదైతే కోల్పోయినావో అది దేవుని కృపను బట్టి మళ్ళీ పొందుకుంటావు. దేవుని దయను బట్టి నీ ఒక ఉన్నతమైన స్థితిలోకి వస్తావు. అప్పుడు అనేకులు చూసి నీవు దేవుని ద్వారా ఆశీర్వించబడ్డ వ్యక్తివని తెలుసుకుంటారు. లాబాను ఎలియాజరును చూసి ఏమన్నాడండి? యెహోవా వలన ఆశీర్వించబడిన వాడా లోపలికి రమ్మంటున్నాడు ఒక అన్యుడు. మరి ఈనాడు అనేకులు తెలుసుకోవాలంటే నువ్వు ఆయన పాదాలు పట్టుకోవాలి. నాతో కలిసి ప్రార్థన చేయి. నీకే సమస్య ఉన్నా పర్వాలేదు, దేవుని బిడ్డలారా, దేవుడు తొలగిస్తాడు. పరమ తండ్రి, నీకు వందనాలు. అమూల్యమైన మాటలు, జీవంతో ఉన్న మాటలు, ఆశీర్వాదంతో ఉన్న మాటలు, మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. మీ మాటలు మమ్మల్ని ధైర్యపరుస్తున్నాయి. మీ మాటలు మమ్మల్ని ఓదారుస్తున్నాయి. మీ మాటలు మా పేదరికాన్ని దూరపరుస్తున్నాయి. మీ మాటలు ఆశీర్వాదం తీసుకొస్తున్నాయి. ఎంతమంది అయితే ఇక్కడైతే ప్రభా ఇలాంటి సమస్యలు దుఃఖంతో ఉన్నారో ఇప్పుడే యేసు నామములో వారి దుఃఖము మీ నామములో తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. వ్యాధులు తొలగిపోవునుగాక, సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక, మీ ఆశీర్వాదం సంపూర్ణమైన ఆశీర్వాదం కలుగునుగాక. ఇంకెంతమంది అయితే వినబోతున్నారు ఈ వర్తమానం, వారి జీవితంలో కన్నీరు తుడబడునుగాక, వ్యాధులు తొలగిపోవునుగాక, మీ ఆశీర్వాదం సమృద్ధిగా కలుగునుగాక, వారి కుటుంబాల్లో సంతోషము ఆనందం ఉండునుగాక అని అడుగుచు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.